నిన్న తెనాలిలో ఒక జైన్ యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. అంతకుముందు ముగ్గురిని ప్రతి సెంటర్లో కూడా అతి దారుణంగా కిరాతకంగా కొట్టుకుంటూ తీసుకెళ్లారు. ఇవాళ టీవీలో చూస్తే టీవీ నైన్లో ఒక కిరాణా కొట్టులోకి వెళ్ళి వీడియో కావాలని అడిగి ఆయన వచ్చిన తర్వాత ఇస్తారంటే మహిళల మీద దౌర్జన్యంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. పోలీసులా ఇలా రాక్షసులా అనే విధంగా పోలీసుల ప్రవర్తన ఉంటుంది. ఇక్కడ రాజమండ్రిలో మీటింగ్ పెట్టుకుంటానంటే ప్రతి చర్చికి వెళ్ళి పాస్టర్లని, కుర్రోళ్ళని, సంఘ పెద్దల్ని అందరినీ జడిపించారు. ఈస్ట్ వెస్ట్ గోదావరి మీటింగ్ పెట్టుకున్న స్థలం వాళ్ళని కూడా బెదిరించి వీడియో రికార్డింగ్ చేసి ఇవ్వనివ్వకుండా ప్రయత్నించారు. కానీ వాళ్ళు ఇస్తామన్నారు. అసలు గంజాయి ఆపరేషన్ ఎలా జరుగుతుంది? మన గంజాయి, నేను యాభై రోజులు జైల్లో ఉన్నాను, మీ అందరికీ తెలుసు. నలభై ఎనిమిది రోజులు నేను సెంట్రల్ జైలు రాజమండ్రిలో ఉన్నాను. అంతకుముందు సెంట్రల్ జైలు రాజమండ్రిలో తెలుగుదేశం పెట్టిన టెర్రరిస్ట్ యాక్ట్ కేసు మీద నెల రోజులు ఉన్నాను. అంతకుముందు చంద్రబాబు నాయుడు సమాధుల గురించి పోరాటం చేస్తే ఆమరణ నిరాహార చేస్తే అమ ఆమరణ నిరాహార చేసిన వాడి మీద కేసు పెట్టి ఒక పద్దెనిమిది రోజులు సెంట్రల్ జైల్లో పెట్టాడు. అంతకుముందు విశాఖపట్నం సెంట్రల్ జైల్లో నేను విద్యార్థి పోరాటాల్లో పద్దెనిమిది రోజులు ఉన్నాను. నాకు జైలులో ఏం జరుగుతుంది, జైలు పరిస్థితులు ఏంటి అన్నవి బాగా తెలుసు. బాగా ఆకలింపు చేసుకున్నాను. జైల్లో పెడతానంటే భయపడే పరిస్థితి ఏమి ఉండదు నాకు. అన్నిటికన్నా దారుణం ఏంటంటే గంజాయి అన్నది జైల్లో దొరికినట్టు బాహ్య ప్రపంచంలో దొరకదు. జైలుకి ఎవరు వెళ్లకుండా, చొరబాటుదారులు వెళ్లకుండా పెద్ద సెక్యూరిటీ ఉంటుంది. కానీ విరివిగా గంజాయి వ్యాపారం చేస్తూ ఉంటారు. ఈ ప్రభుత్వంలో కాదు, అన్ని ప్రభుత్వాల్లో కూడా గంజాయి జైల్స్లో కొనసాగుతూనే ఉంటుంది. హోమ్ మినిస్టర్ గారు నిన్న పోలీసుల్ని వాళ్ళు కొట్టడం తప్పు కాదు, రౌడీ షీటర్లని కొట్టడం తప్పు కాదని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు హోమ్ మినిస్టర్ గారు. దిరిగే the great Anitha. ఏమండి, ఓ చట్టం చదువుకోండి. మరి మీరు ఏం చదువుకున్నారో, టీచర్ అమ్మ ఉద్యోగం చేస్తూ వచ్చినట్టున్నారు. చట్టం చదువుకోండి. పోలీసులకి కొట్టే అధికారం లేదు. పోలీసులు కేసు పెట్టి న్యాయస్థానానికి ఇస్తే న్యాయస్థానం శిక్ష చేస్తుంది. న్యాయస్థానంలో కూడా దెబ్బలు కొట్టే సంస్కృతి లేదు, జైల్లో పెట్టాలి. ఈవెన్ జైల్లో దెబ్బలు కొట్టినా కానీ అది నేరం. కానీ జైల్లో కూడా వీళ్ళు జైలర్లు, సూపరింటెండెంట్, డిప్యూటీ సూపరింటెండెంట్ కూడా వచ్చిన వెంటనే ఖైదీలను కొడతారు భయం చెప్పడానికి. వాళ్ళు తమ చేతుల్లోంచి తిరగబడి ధోరణి వస్తుందేమో. ఒకసారి జైల్లో ఉన్నప్పుడు నేను కేకలేశాను సూపరింటెండెంట్ని, డిప్యూటీ సూపరింటెండెంట్. అప్పటి నుంచి నా బ్లాక్ నేను ఉన్న చోట ఎక్కడ కొట్టడం మానేశారు. కొట్టడం అన్నది మీ జన్మ హక్కు కాదు. పోలీసులు అయినంత మాత్రాన మీరు కొట్టడానికి రైట్ లేదు. ఒకటేంటంటే మీరు కొట్టడానికి అసలు రైటే లేదు. అటువంటిది హోమ్ మినిస్టర్ అయ్యి మీరు సమర్థిస్తున్నారంటే చట్టం చదువుకోండి, చట్టం తెలుసుకోండి, లేదంటే రాజీనామా చేయండి. ఎలా సమర్థిస్తారు మీరు? సిగ్గుండాలి, సమర్థించడానికి సిగ్గుండాలి. సిగ్గు లేకుండా పోలీసులు రౌడీ షీట్లు కొడతారంటే కొట్టడానికి హక్కు లేదు. కొట్టారు, రౌడీ షీట్లను కొట్టారు అన్నారు. రౌడీ షీట్ ఎప్పుడు పెట్టారు? అంతకుముందు ఇరవై ఐదో తారీఖున కోర్టుకి సబ్మిట్ చేశారు తెనాలిలో కొట్టిన ముద్దాయిని. అంతకుముందు ఇరవై నాలుగో తారీఖు వరకు వాళ్ళకి మీద రౌడీ షీట్ ఉందా? లేదే. ఇరవై ఐదో తారీఖునే రౌడీ షీట్ ఓపెన్ చేసి ఇరవై ఐదో తారీఖున కోర్టుకి రౌడీ షీట్ల కింద చూపించారు. కానీ జడ్జి వారం తిరగకుండా బెయిల్ ఇచ్చాడు. ఎందుకు? వాళ్ళు కొట్టిన వాళ్ళని కొట్టిన వీడియోలు చూసి ఇమ్మీడియట్గా బెయిల్ ఇచ్చాడు. రౌడీ షీట్లను పెట్టారు, ఆ పెట్టారు, ఈ పెట్టారు, అన్నీ కానీ వెంటనే ఆ బెయిల్ ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఈ గంజాయిని ఒక తెనాలి పోలీసులే కాదు, మొత్తంలో మొత్తం రాష్ట్రం అంతా గంజాయి వ్యాపారం చేస్తున్నది పోలీసులు. మీరు జై భీమ్ సినిమా చూస్తుంటారు. ఆ జై భీమ్ సినిమాలో కేసులు ఏ విధంగా పెడతారు అన్నది బయటికి రాగానే ఇంకో కేసు పెట్టి లోనేసేస్తా ఉంటారు. అదే రీతిన నేను జైల్లో ఉన్నప్పుడు ప్రతిరోజు గంజాయి కేసులే. ఇల్లులోనే మళ్ళీ వచ్చేవాడు బెయిల్ రాగానే.
ఈ గంజాయి కేసులు ఎవరి మీద పెడతారంటే, గంజాయి ఆడు అమ్ముతాడో లేదా అన్న సంబంధం లేదు వాళ్ళకి. ఎవరినో ఒకరిని తీసుకొచ్చి వాడికి పన్నోడిని తీసుకొచ్చి ఆ పన్నోడి దగ్గర ఆ ప ఎవడన్నా పోలీసులను ఎదిరించాడు అనుకోండి, వాడి మీద వెంటనే గంజాయి కేసు పెట్టేస్తారు. ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా చూసాం, కొంతమంది ఇంట్లో దొంగ గంజాయి పెట్టి అరెస్ట్ చేయాలని చూసిన పరిస్థితి. పోలీసుల ప్రక్రియ అది. నేను ఒక రెండు వీడియోలు వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి. వాళ్ళు ఆపరేషన్ అన్నది ఎలా ఉంటుంది అన్నది మీకు చూపిస్తాను. Just one minute. ఒకసారి వినండి.
నమస్కారం సార్.
నమస్తే
ఈ మన ఈ మన
అమ్మా.
నమస్కారం సార్.
నమస్తే.
ఈ మన ఈ మన ఇది ఉంది సార్, ఇది ఎన్ని గంటలకు చూపిస్తా సార్?
అరెస్ట్ ఏంటి బాబు, ఇంకా కారు రాలేదు నా దగ్గరికి. కారు లేదు ఇంకా. ఇప్పుడేమో అర్థం కాదు. ఇప్పుడేమో ఎయిట్ హండ్రెడ్ ఏదో ఇస్తానంటాడు. ఇప్పుడు మరి వంద కేజీలు ఎక్కడ ఎట్టాలి? ఆరు ఆరు వందల లోపల ఎక్కడ ఎట్టాలి? సరిపోతా వెహికల్? ఇంకా వెహికల్ కొంటాడంట అపార్ట్మెంట్ వెహికల్ అని చెప్పి. ఏంటి ఇలాగ పిచ్చి క్లబ్ వాళ్ళని చేస్తారు ఇక్కడ. కారు అని ఎందుకు చెప్పారు నాకు అర్థం కావట్లా.
ఏమో మరి అడిషనల్ ఎస్పీ గారు మీకు చెప్తే నాకు ఈ కారు నాకు ఏదో మొత్తం చెప్తున్నాను, మీరు కారు అంటే వస్తుందన్న వచ్చి మళ్ళీ అడిషనల్ ఎస్పీ గారిని అడిగాము.
ఆ,
ఆరు కలర్ ఎస్పీ గారు ఆయన చూసుకున్నాను అనమాట.
ఆ, ఆ. అదే ఎస్బీ అడగమన్నారు. ఎస్బీ అడుగుతుంటే ఇంకా కొన్నాడంటే డైలీ అక్కడ బేరాలు ఆడుతున్నాడు. నాకేం అర్థం కావట్లా. ఎప్పుడు వస్తుంది కారు? ఒకవేళ వస్తే ఇప్పుడు ఈ వంద కేజీలు ఎక్కడ ఎట్టాలి? ఆరు వందల లోపల ఎక్కడ ఎట్టాలి? ఆ?
అసలు వెనకాల
మరి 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 వంద కేజీలు ఎక్కడ? మూటలు ఒక ఐదు ఒక ఐదు మూటలు ఉంటాయి.
డిక్కీ ఉంటుంది కదా
చిన్న డిక్కీలు పెట్టినా చిన్న డిక్కీలు సరిపోతాయి వంద కేజీలు.
సీట్లోనే వీళ్ళు ఒళ్ళో పెట్టుకున్నట్టే.
సరే, చాలా పెట్టాడు. సరే, ఇంకా రాలేదు వెహికల్ రాలేదు, లేట్ అయిపోతుంది.
రెడీ చేస్తాం.
ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఇప్పుడు మీరు మూడు గంటలకు ఎఫ్ఐఆర్ అనుకోండి, ఈ రెండు ఫోన్లు ఇచ్చాం కదా మీకు మొదటి, ఆ రెండు ఫోన్లు ఇప్పుడు జగ్గంపేట నుంచి మీ దగ్గరికి వస్తే గంట పడుతుంది. ఆ జగ్గంపేట పంపించాలి రెండు ఫోన్లు. అక్కడ పంపించి అక్కడ రెండు ఫోన్లు ఆ ఏదో నెంబర్కి డైల్ చేసేసేయాలి. అక్కడ లొకేషన్ చూపించాలి జగ్గంపేట.
అక్కడి నుంచి ఎవరికి ఎవరికి చేయాలి?
అందులో ఏదో నెంబర్కి ఎత్తేసి మా మాట్లాడకుండా రెండు నిమిషాలు ఎవరెవరు అందులో ఏదో లైన్ నెంబర్లో రిసిప్ట్ ఉందో లేదో ఎత్తే నెంబర్
ఓకే, మాట్లాడకుండా. ఓకే
లొకేషన్ అక్కడ వస్తుంది కదా. కొంచెం దూరం వచ్చాక ఇంకో నెంబర్ నుంచి ఇంకొక ఏదో ఒకరికి
ఓకే ఓకే
ఈ లోపు ఏదన్నా ఇన్కమింగ్ కాల్ వస్తే ఎత్తేయండి, అక్కడ ఎత్తేసి మాట్లాడాము,
అంతే.
సెకండ్స్ పడిపోతాయి.
ఓకే ఓకే
అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మన దగ్గర ఎగ్జామ్ సీన్ ఆఫీస్కి వచ్చాక సీన్ ఆఫీస్ లో కూడా కాల్ అవుట్ గోయింగ్ చేశాక ఇన్కమింగ్ చేశాక ఒకటి అది
ఈ వీడియోలో మీకు ఏమర్థమైంది? మీకేమీ సరిగ్గా వినపడి ఉండదు. ఏ రికార్డ్ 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 అయ్యింది. ఇంకా నేను ఇంకొక వీడియో ఉంది చెప్తాను, ఇంకొక ఆడియో ఉంది చెప్తాను. బ్లూటూత్ ఇదంతా ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఒక ఎస్ఐ మధ్య నడిచింది. గంజాయి ఎక్కడ ప్లేస్ అన్నది నేను చెప్పను. అది ఒక ఎస్ఐ ఒక సిఐ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు, గంజాయి ఎక్కడి నుంచి తీసుకురావాలి, గంజాయి ఏ కారులో పంపిస్తారు అంటే కారు అలా స్టేషన్ ఉండిపోతుంది గంజాయి బస్తాలతో పాటు.
బ్లూటూత్ స్పీకర్ పెడితే మాకు క్లారిటీ ఉంటుంది. అది గ్రూప్ వేసాను, ఆడియో గ్రూప్ వేసాను.
ఇప్పుడు ఎక్కడ దిందాను?
ఇప్పుడు కాదండి, మీరు ఆల్రెడీ పెట్టేటప్పుడు ముందు పెట్టారు.
ఇప్పుడు నన్ను అడ్డు
ఇప్పుడు జరగాల్సింది గ్రూప్లో ఏం చేయాలి? ఇందాక గ్రూప్లో పెట్టుకున్నాం.
టీవీ ఉండాలి కదండి.
అన్నీ పెట్టాడు కదా, అన్నీ పెట్టాడు కదా. విషయం చెప్పాడు అన్నగారు. గ్రూప్ వేసింది కానీ లైవ్ లైవ్ లో వస్తే విషయం చెప్పాడు.
సరే, అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఒక సిఐ గంజాయి బస్తాలు ఎక్కడి నుంచి తెమ్మన్నాడో చెప్పాడు, కారు ఎవడు పంపిస్తాడో చెప్పాడు. ఈ ముద్దాయిలు ఆరుగురిని ఆ కారులో బస్తాలతో ఎక్కించి ఫోన్లు ఎక్కడెక్కడ ఫోన్లు కూడా వాళ్ళయ్యే. ఆ ఫోన్లు జగ్గంపేటలో మాట్లాడినట్టు ఇంకో చోట మాట్లాడినట్టు అక్కడ సెల్ టవర్ని లొకేట్ చేయమన్నాడు. లొకేట్ చేయమని వీళ్ళందరినీ తీసుకెళ్ళి కోర్టులో పెడతారు. అంటే వీళ్ళకి పన్నోళ్ళ దగ్గర గంజాయి ఆపరేషన్ ఎలా చేస్తారు అన్నది ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో జరిగినటువంటి ఇది. ఇంకొక రెండో వీడియో ఏంటంటే,
నమస్తే సార్, ఆరుగురు. ఓకే, అది ఎన్ని గంటలకు ఇస్తారు నాకు? తీసుకెళ్ళిపోవచ్చు. ఓకే, రైట్. తర్వాత సాయంత్రం కల్లా చేసుకోవచ్చు. ఓకే, మాకు నేను డైరెక్ట్ ఉన్నాయా లేదా మన మామూలుగా ఎలా ఎలా పడతారు పెట్టేసుకోవాలా? అంటే రెండు బళ్ళు, రెండు బళ్ళ మీద. ఆరున్నరేంటి? ఆరున్నరేంటి? మంచి దగ్గర ఏదో కారు ఉందన్న. కారులో చూపించుకున్నారా? కారు కారు ఉందంట కారు. ఏమో మరి క్రైమ్స్ అసిస్టెంట్ గారు ఇస్తారు అని మన బస్సు గారు ఫోన్ చేశారు. ఆయన కాదు, మన డిఎస్పీ, సెంట్రల్ సెంట్రల్ డిఎస్పీ గారు. ఆయన క్రైమ్ డిఎస్పీ, ఆయన అడిగి చెప్తాను, అడుగుతాను. అలాగే సార్, అడిగి ఆరుగురు ముద్దాయిలు కూడా లిస్ట్ పెట్టారు. అలా కాదు, ముందు తీసేసుకున్నా లేకపోతే అక్కడ వచ్చి తీసుకెళ్ళాలా? నేను ఎక్కడ సార్? ఇప్పుడు నేను తీసుకొచ్చి తీసుకెళ్ళా లేకపోతే స్టేషన్ తీసుకొచ్చేస్తావా?
లైవ్ పెట్టారు ఎవరన్నా?
తీసుకుంటే రికార్డు స్పీడ్ అయిపోతుంది.
అదే అందుకనే కరెంట్ ఆఫ్ చేస్తున్నారు.
సాయంత్రం ఐదింటికల్లా పడుతుంది. ఇప్పుడు వీళ్ళకి ఉంటే మీ రికార్డు రాసేవాడు ముద్దాయి దగ్గర ఉంటే స్పీడ్ అవుతుంది. ఓకే, రైట్, స్పీడ్ అయిపోతుంది.
ఆ ఫోటో
ఓకే సార్, ఇప్పుడే పంపించేస్తాం మా వాళ్ళని, మీ దగ్గర పంపించేస్తాం. అలాగే. ఓకే, రైట్.
ఈ రెండు ఈ రెండు వీడియోలు మీకు పర్సనల్గా పంపిస్తాను. ఇవ్వతే అంటే పోలీసులే గంజాయి అమ్ముతున్నారు, పోలీసుల దగ్గరే గంజాయి బస్తాలు ఉన్నాయి. వంద కేజీలు వంద గంజాయి బస్తాలు పోలీసుల దగ్గర ఉన్నాయి. కార్లు మనకి అవసరమైతే కొత్త కార్లు కొనేస్తారట గంజాయి వ్యాపారస్తులు. కొత్త కార్లు కొనేసి ముద్దాయిని చూడమని చెప్పి కొన్ని అంటే కొన్ని కేసులు పట్టుకుని ఉంచాలట. ఈ స్టేషన్కి ఇన్ని గంజాయి కేసులు పట్టుకోవాలి టార్గెట్. ఆ టార్గెట్లను పూర్తి చేయడానికి ఎస్సీలను వాడతారు. ఎస్సీలని, డౌన్ ట్రాడన్ పీపుల్ని, బాగా అంటే బాగా బీసీలు కానీ లేకపోతే బాగా పేదరికంలో ఉన్న వాళ్ళని వాడతారు. ఎస్టీల్ని వాడి పో జైలు నిండా వాళ్ళే. ఏ గంజాయి చూడండి, అన్ని కేసులు ఎస్సీలు బీసీలు చాలా డౌన్ ట్రాడన్ పీపుల్ ఉంటారు.
కూడా డబ్బులు ఉండవు.
బెయిల్ కూడా డబ్బులు లేక అక్కడ ఉంటారు, బెయిల్ బెయిల్ పెట్టుకోలేరు వాళ్ళు. అటువంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు. ఈ ఆపరేషన్, ఈ పోలీసుల దందా ఎప్పటి నుంచో నడుస్తూ ఉంది. పోలీస్ ఆఫీసర్ వచ్చాడంటే ఆడు పెద్ద గంజాయిని పట్టుకునేటట్టు అటు ఇటు. ఇగో మొన్న వచ్చాడు తెనాలి తెనాలిలో ఎస్పీ గాడు, ఆడు రౌడీ షీట్ల మీద ప్రతాపం, ఆ రౌడీ షీట్ల అని చెప్పి పోలీసు పెట్టాడు. వాళ్ళతో గంజాయి వ్యాపారం ఎప్పటి నుంచి చేయిస్తున్నది డిపార్ట్మెంటు? రెండు వేల పద్దెనిమిదితో పద్దెనిమిదో సంవత్సరం నుంచి వాళ్ళతో గంజాయి వ్యాపారం చేస్తుంది. పద్దెనిమిది నుంచి వాళ్ళ మీద గంజాయి కేసులు ఉన్నాయి. పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదులో ఇక మేము చేయలేమండి, మీ కేసులు తిరగలేమండి అన్నందుకు వాళ్ళని రోడ్డు మీద కొట్టారు. ఈ పోలీస్ కానిస్టేబుల్ ఇటు ఒకటో టౌన్ పోలీస్ స్టేషన్ అయితే త్రీ టౌన్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన పని ఏంటి? మామూలు కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళాడు గంజాయి మామూలు. ఇటువంటి ఆపరేషన్ అన్నది మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా జరుగుతుంది. ఈ సీఎంలు, డీజీపీలు వీళ్ళంతా రొచ్చు. ఎంత రొచ్చు అంటే ఈ సీఎం, పాలనా వ్యవస్థ, చీఫ్ సెక్రటరీ వీళ్ళందరికీ తెలుసు గంజాయి అసలు స్మగ్లర్ ఎవడు, గంజాయి ఏ విధంగా వస్తుంది. ఎందుకు ప్రైమ్ మినిస్టర్ ఏం చేశాడు? విశాఖపట్నంలో ఎంత దొరికిందండి కొకైన్? రెండు వందల యాభై టన్నుల కొకైన్ దొరికితే ఎనిమిది నెలల పడిన దానిలో కొకైన్ ఆనవాళ్ళు లేరన్నాయి. అది ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు? ఇంటర్పోల్ ఇచ్చింది. ఆ కొకైన్ ఈ రోజున భారతదేశంలో వాడబడుతుంది. ప్రైమ్ మినిస్టర్లే ఈ దందాలతో సంబంధం ఉంటే సీఎంలకి వీళ్ళందరికీ సంబంధం ఉండదా? సిబిఐ పట్టుకుని సిబిఐ కొకైన్ ఉందని చెప్పి ఎనిమిది నెలల తర్వాత అసలు సిబిఐ దీంట్లో కొకైన్ చేయడం లేవు. అలాగే ప్రవీణ్ బాగడాల్లో ఫస్ట్ రిపోర్టు రో అసలు మద్యం వాసనే లేదు. లాస్ట్ రిపోర్ట్ వచ్చేటికి మద్యం ఆనవాళ్ళు ఉన్నాయి, ఇతేలాల కాలు మద్యం తాగాడని నమ్ము. పోలీసులు కేసుల్ని తిమ్మిని బమ్మి చేయగలరు, బమ్మిని తిమ్మి చేయగలరు. ఇది స్పష్టంగా మనకు కనపడతా ఉంది. కాబట్టి మీరు పరిపాలన చేయండి. యథావ కబుర్లు, హైదరాబాద్ సైబరాబాద్ హైదరాబాద్ నేనే కట్టాను, కంప్యూటర్స్ మొత్తం సైబర్ సిటీ అంతా నేనే చేశాను, కంప్యూ ఫోను సెల్ ఫోన్ నేనే కొనుక్కున్నాను. ఎందుకు ఈ సొల్లు మాటలు? సొల్లు మాటలు మానేయండి. రాయలసీమని రత్నాలసీమగా చేస్తాను. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి ఏం చేసావు?
పోలవరం కట్టలేదు, బనకచర్లు కావాలి. పోలవరంలో దోపిడీ తక్కువైపోయింది, బనకచర్లలో ఇంకా దోపిడీ కావాలి. ఎనభై వేల కోట్ల ప్రాజెక్టు ఎందుకు నీకు? ముందు పోలవరం కట్టి ఆడపోయా, ముందు పోలవరం కట్టు సీఎం గారు. పోలవరం పూర్తి చేసిన తర్వాత రెండో ప్రాజెక్టుకి వెళ్ళు. పోలవరం కడుతుండగానే నువ్వు అది ఎత్తిపోతల పథకం అని చెప్పి అనుసంధానం అన్నావు, కృష్ణా గోదావరిలో అనుసంధానం అన్నావు, పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని. ఇప్పుడు గోదావరి బనకచర్ల అనే ప్రాజెక్ట్ అంటున్నావు. పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయి. నువ్వు వేసిన పునాదులన్నీ మళ్ళీ ప్రెస్ మీట్లో చెప్తాను, ఎలా కొట్టుకుపోతుందో ఈ వరదల్లో మళ్ళీ చెప్తాను నేను. నువ్వు వేసిన విధానం అంతా నాకు తెలుసు, నేను ప్రతిదీ అబ్జర్వ్ చేస్తా ఉన్నాను, ఏవి ఇచ్చేయక. ఇకపోతే మళ్ళీ అమరావతి, అమరావతిలో తొంభై ఐదు పర్సెంట్ భూమి ఖాళీగా ఉంటే ఇంకో నలభై వేల ఎకరాలు నీకు ఎందుకయ్యా చంద్రబాబు నాయుడు అమరావతి పక్కన? ఇప్పటికే నలభై రెండు వేల ఎకరాలు తీసుకున్నావు, ఇంకో నలభై ఎకరాలు కావాలి నీకు ఎందుకు? అది ఢిల్లీయే ముప్పై తొమ్మిది వేల ఎకరాలు, ఢిల్లీ క్యాపిటల్. ఏం చేద్దామని ఏ వ్యాపారం చేస్తున్నావు దాంట్లో? సస్యశ్యామలంగా పండే మూడు పంటలు పండే భూములు రైతుల దగ్గర నుంచి తీసుకుని ఏం చేస్తున్నావు? అతి దారుణంగా ఈ రోజున ప్రభుత్వ పరిపాలన చేస్తున్నాడు చంద్రబాబు. దోసుకుంటున్నాడు ప్రజల్ని, పేద ప్రజల్ని భయంకరంగా దోసుకుంటున్నాడు. అబద్ధాలతో, అబద్ధపు హామీలతో ప్రభుత్వంలోకి వచ్చి మోసం చేస్తూ మోసపూరితమైన బతుకు బతుకుతున్నాడు. అన్ని వర్గాల ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్నాడు. ఎలక్షన్ పెట్టు దమ్ముంటే. మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ లో మోసం చేసినట్టుగానే చేయడానికి కుదరదు ఈసారి. It's it, that's it.
అదే ఇన్ని సంఘంలో ఇన్ని వ్యవస్థల మీద అవినీతి ఉంటే ఒక్క పోలీసునే కారణం చేస్తారు మీరు. రెవెన్యూ కానీ లేకపోతే హాస్పిటల్స్ కానీ ఎడ్యుకేషన్ వ్యవస్థ మీరు ఎందుకు ముందుకు ఇవ్వట్లేదు సార్ వాటి మీద? అంటే మీకు అన్ని తెలుసు కదా, మరి ఒక్కదాని కూడా బ్యానర్ అవి కూడా చెప్తుంటే బాగుంటుంది.
మొన్న సీఎం గారు ఇక్కడ అమలాపురంలో చేసిన కామెంట్ మీద మీ స్పందన ఏంటి?
చెప్పారండి నిన్న. ఏం చెప్పాను? ఒక చనిపోయిన వ్యక్తిని గౌరవంతో మాట్లాడాలి. ఏం చెప్పాడైనా పాస్టర్ ప్రవీణ్ అన్నవాడు సహజ మరణంగా చెందితే దానికి సహజ మరణం చెందాడట. ఈ యాక్సిడెంట్ అని కూడా చెప్పట్లేదు, సహజ మరణం చెందితే దానికి ఆ వైసీపీ పార్టీ నానా గగ్గోలు చేస్తారు. వైసీపీ పార్టీ ఏం చేసింది? క్రైస్తవ సంఘాలు చేస్తున్నాయి, నువ్వు క్రైస్తవ సంఘాలు నడుస్తున్నావు. ఇకపోతే న్యాయ వ్యవస్థలో, రెవెన్యూ వ్యవస్థలో, ఆరోగ్య వ్యవస్థలో ఒక సంఘటన వస్తే ఆ సంఘటన వెంబడి దాంట్లో అవినీతి కార్యక్రమాలు వస్తాయి. ఇక్కడ తెనాలి సంఘటన వచ్చింది కాబట్టి పోలీసుల యొక్క దురంకారం, వాళ్ళు ప్రవర్తించిన తీరు, చట్టాన్ని తమ చేతిలో తీసుకుని ఆ ముద్దాయిల్ని శిక్షించిన తీరు ప్రపంచం అంతా, ఒక అమెరికాలో ఒక బ్లాక్ని పీక మీద కాలేసి తొక్కితే అమెరికా అంతా తిరగబడింది. ఇక్కడేంటి, ఇక్కడ కులాల వారీగా దళితులైతే దళితులే చేస్తారు, కమ్మోడైతే కమ్మోడు చేస్తారు, రెడ్లు అయితే రెడ్లు చేస్తారు, ఏ క్యాస్ట్ అమ్మాయి అయితే ఆ క్యాస్ట్ అమ్మాయి అబ్బాయిలు చేస్తారు. ఇటువంటి కుల కుల సమాజంతో నిండుకుని ఉన్న ఈ భారతదేశంలో అంతకన్నా ఎక్స్పెక్ట్ చేయలేం. కాబట్టి పోలీసుల మీద వచ్చింది కాబట్టి పోలీసుల మీద మాట్లాడతాను. సమయం వచ్చినప్పుడు ఏ వ్యవస్థ సరిగ్గా లేదు, అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టుకుపోయినాయి. ఆ వ్యవస్థలన్నీ బాగుపడాలంటే ఇటువంటి సీఎం అన్నవాడు పోవాలి. ముందు ఏంటంటే మోసపూరితం, అబద్ధాలు, వ్యంగ్యాస్త్రాలు, తిరిగి కేసులు పెట్టడం నమ్ముకున్న వాళ్ళ మీద, ఇవన్నీ చేస్తా ఉన్నాడు. ఇటువంటి సీఎం పోతే మాకు మంచి పరిపాలన వస్తుందని ఒక ఆశ, అంతే. That's it. Thank you.
చలో చలో తెనాలి.
చలో తెనాలి, చలో తెనాలిలోనే అనౌన్స్ చేస్తాం.